హాయ్ అండి, అందరికీ వనకం. Welcome to my channel voice of Kalyani. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము పిల్లలకి సమ్మర్ హాలిడేస్ రాగానే పిల్లల్ని ఆమంచర్ల దగ్గర ఉన్న నెల్లూరు నగరవనం పార్క్కి అయితే తీసుకెళ్లాలనేసి. మేము అటు ఇటు ఊరికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మా ఖుషి అయితే చూసేసింది, ఎప్పటి నుంచో అడుగుతుంది. కానీ మేము కూడా తర్వాత చూద్దాం తర్వాత చూద్దామని లాస్ట్కి ఇప్పుడు కుదిరింది. ఇదైతే సమ్మర్ స్టార్టింగ్లో, సమ్మర్ స్టార్టింగ్లో కాదు, పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన స్టార్టింగ్లో అనమాట. కానీ పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. కొన్ని వీడియోస్ మా హస్బెండ్ దగ్గర ఉన్నాయి, కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. మొత్తం ఒక చోట గ్యాదర్ చేసి చేయడానికి ఇంత టైం పట్టింది. ఫైనల్గా మధ్యాహ్నం అయితే మేము తినేసి బయలుదేరాము. నేను స్టార్టింగ్లో చూపించినట్టుగా మజ్జిగ తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద బాటిల్ నిండుగా మజ్జిగ కలిపి తీసుకెళ్ళాను, కూలింగ్ మజ్జిగ. అలాగే వాటర్ బాటిల్ కూడా పెట్టుకున్నాను, ఒక పెద్ద వాటర్ బాటిల్. అలాగే పిల్లలకి కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఎంట్రీ టికెట్స్ అయితే తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. మా పిల్లలు ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు అన్నీ చూసేద్దామా అని సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నారు. మా పిల్లలు ఒకటే కాదు, మేము కూడా. ఎందుకంటే మేము ఇలా బయటికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. అంతకుముందు వెళ్ళే వాళ్ళం కానీ ఈ మధ్య చాలా తక్కువైపోయింది. అందుకేనమాట. ఫస్ట్ అయితే ఎండలో వచ్చాం కాబట్టి బాగా దాహం అయిపోతూ ఉంది. అందుకే మేము తీసుకొచ్చిన మజ్జిగ అలాగే వాటరు కొంచెం కొంచెం అందరం తాగేసాము. మంచిగా ఎనర్జీ తెచ్చుకొని ఇంకా మొత్తం చుట్టేయాలని అయితే డిసైడ్ అయిపోయాము. లాస్ట్ ఇయర్ సమ్మర్లో కూడా అనుకున్నాం రావాలని, కానీ అప్పుడు ఓన్లీ సండేస్ మాత్రమే విజిటింగ్ అని చెప్పన్నారు. ఓన్లీ సండేస్ అని అంటే ఇంకా చుట్టుపక్కల జనాలు అందరూ వచ్చేస్తారు. మనం ఏదన్నా చూడాలన్నా ప్లస్ అలాగే ఏమన్నా చెయ్యాలన్నా కూడా అంత ఫ్రీడమ్ ఉండదు, అలాగే అంత ఎక్కువ ఎంజాయ్ చేయలేము. ఇక్కడ చూడు ఖుషి, స్టార్ట్ చేద్దామా? గట్టిగా స్టార్ట్ చేద్దామా? మా పిల్లలు ఒక్కటే కాదు, మేము కూడా ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేసాము, ప్రతి ఒక్కదాన్ని కూడా ట్రై చేసాము. చూసారంటే ఇదంతా కూడా ఆర్మీ సెటప్ స్టార్టింగ్లో చూసింది కానీ ఇప్పుడు ఈ టైర్స్ ఎక్కడం కానీ అన్నీ కూడా. కాకపోతే నా వెయిట్కి అది బాగా ఊగుతుంది, పిల్లల వెయిట్కి అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఇదంతా కూడా మొత్తం ఆర్మీ సెటప్ లాగే అనిపించింది నాకైతే. ఇంక ఇదైతే అక్కడక్కడ కొన్ని డ్యామేజ్ అయిపోయింది, పిల్లలు కొంచెం చూసుకోవాలి. అక్కడక్కడ డ్యామేజ్ అయి ఉన్నాయి, కొన్ని కొన్ని పడిపోయి ఉన్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా ఎండ చాలా ఉందన్నమాట. అటు సైడ్ ప్లే ఏరియా సైడ్ అంతా కూడా ఎండ ఉంది. ఈ లోపల పార్క్ మొత్తం కూడా చుట్టూ చుట్టూ వచ్చేద్దామని అయితే అని అనుకుంటా ఉన్నాము. ఫుల్గా ఒక డే అంతా చేయవచ్చు ఎక్స్ప్లోర్. మంచిగా ఫుడ్ తీసుకొని, వాటర్ మంచిగా ఫుడ్ తీసుకొని వచ్చేసి మార్నింగ్తో టిఫిన్ తినేసి మధ్యాహ్నానికి ఫుడ్ తీసుకొచ్చుకున్నాం అనుకోండి. అవతల పక్క వచ్చేసి షెడ్ ఉంది, బాగా నీట్గా కూర్చొని మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకొని ఫుడ్ తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకొని, ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా ఏమన్నా చుట్టూ చూసుకొని సాయంత్రంగా ఎక్సర్సైజ్ అన్నీ చేసుకొని ఇంకెళ్ళిపోవచ్చు అనమాట ఇంటికి. అంత బాగుంది. ఇంకా మేము ఇక్కడిక్కడే తిరుగుతున్నాము నీడుండే ప్లేస్లో. అక్కడంతా చాలా ఎండగుంది, కొంచెం ఒక వన్ అవర్ అయితే మొత్తం బ్యాలెన్స్ అయిపోతుంది. చూడాలి ఇంకా మరి కదా. ఆ షెడ్లో మంచిగా ఫుడ్ అవన్నీ తినడానికి బాగుందనమాట.
అటు నాలుగు ఏనుగులు చూడండి, మూడు ఏనుగులు ఒకటి.
ఇప్పుడు ఈ మెట్లు ఎక్కుదాం, మొత్తం ఎక్స్ప్లోర్ చేసినట్టుగా. రా ఇటు పట్టుకో.
రండి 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 రండి.
పోయారా పోయారా నీళ్ళు రండి. ఏ పుడతా పుడతా
అంటుంది పిల్ల. సరే ఇది కూడా అదే ఎత్త మమ్మల్ని ఎక్కడ చూసినా చెట్లే మనకు కనిపిస్తుంటాయి చూడండి, ఫుల్గా చెట్లే.
పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
ఆ గాలి ఫ్రెష్నెస్ అనేది మనం వైబ్ ఫీల్ అవ్వగలుగుతాం అసలుకి, అంత బాగుంది చూడండి.
చెట్లు నరికితే చెట్లు పెరుగుతుంది.
ఇందాక ఆ బ్రిడ్జ్ ఎక్కాం, చిన్ని భయపడింది. ఏం చిన్ని ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది.
బియ్యం నాకు
వచ్చి ఒక one hour half an hour కూడా అవ్వలేదు అంతే, భయపడుతుంది ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. వన్ అవర్ డ్రైవ్ చేసుకుంటూ కష్టపడి వచ్చింది దీనికోసం ఆ చిన్ని, మనం భయపడి వెళ్ళిపోవడానికి. ఆ లాస్ట్లో అక్కడ కొంచెం వైట్గా కనిపిస్తుంది, అది నెల్లూరు సిటీ. ఇంకైతే ఇది ఇంకో బ్రిడ్జ్, రెండో బ్రిడ్జ్. ఇంకా ఫుల్ వ్యూ కనిపిస్తుంది చూడండి. ఇదేమో వాటర్,
డాడీ ఫోన్
ఇది ఎంట్రన్స్.
ఇందో తినితో
బాగుంది కదా ఇది. ఇంకా వాటర్
ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పనులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. ఇది చూసారా, రంగోలి ముగ్గు లాగుంది, మధ్యలో వాటర్ ఫౌంటైన్ లాగా పెట్టారు. అసలు ఇది పూర్తి అయిపోతే వర్క్ చూడాలి అసలుకి. నేను వెయిట్ చేస్తున్నాను, మొత్తం అంతా కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి రావాలనుకుంటున్నాం మేమైతే.
నేను కూర్చుంటే నువ్వే
చల్లగా ఉంది అసలుకి. ఫోటో షూట్స్ కూడా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఫోటో షూట్స్ కానీ అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటుంది.
బియ్యం ఏం క్యా
గట్టి చెప్పు,
ఈరోజు park నేను చాలా ఎంజాయ్ చేసేసా.
చాలా ఎంజాయ్ చేసేసావా?
ఇంకా కావాలి తిప్పేది ఉందా? I I.
అండి కొంచెం లేవేసుకోండి.
మేము మొత్తం అన్నీ చూసుకొని వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంక ఈ టైంలో ఎండ అంతగా ఏముండదు, అయినా మంచిదేనని చెప్పి పిల్లల్ని ఆడుకోవడానికి అయితే తీసుకొచ్చాము. మా పిల్లల సంగతి ఏమో కానీ నేనైతే ఈ ఉయ్యాల్లో కూర్చొని లాస్ట్ దాకా లేవలేదనమాట. నేనే కాదు మా హస్బెండ్ కూడా ఆడుకుంటా ఉన్నాడు. కాకపోతే ఇది చిన్న పిల్లలది, మా ఆయనకి సరిపోలేదనమాట, మధ్యలో స్టక్ అయిపోతా ఉన్నాడు. మా ఖుషి చెప్పాలంటే కనిపించిన ప్రతి ఒక్కటి కూడా ట్రై చేస్తానే ఉంది. అది చేయను ఇది చేయను అని కాకుండా ఏది కనపడ్డా సరే ప్రతి అక్కడున్న ప్రతి ఒక్కటి కూడా ఎంజాయ్ చేసింది. కానీ చిన్ని గురించి చెప్పాలంటేనా మీకు తర్వాత చెప్తాను, ఒక వీడియో కూడా తీశాను అనమాట చిన్ని గురించి ఒక వీడియో. ఆఖరికి ఉయ్యాలు ఊగుదామన్నా కూడా భయమే చిన్నీకి, ఆ జారుడు బండ కూడా వెళ్ళలేదు. ఇక్కడ ఇది నార్మల్గా అయితే ఎక్సర్సైజ్ చేసుకునేది అనమాట, హిప్ మూమెంట్కి వస్తుంది. అక్కడ కూర్చొని అది ఒక్కటి తిప్పుకుంటా ఉన్నది అంతే. ఇంకా
కానీ మా ఖుషి అలా కాదు, ఈ పార్క్ మొత్తాన్ని ఒక ఆట ఆడేసుకుందనమాట. ప్రతి ఒక్కటి ఎక్స్ప్లోర్ చేసింది, ప్రతి ఒక్కటి భయం లేకుండా మా హెల్ప్ లేకుండా ట్రై చేసింది అనమాట. సో మళ్ళీ మళ్ళీ రాం కదా, ఎప్పుడో ఒకసారి వస్తాం, అందుకే బాగా టైం ఇచ్చి ఆడుకోమని చెప్పేసాము. మేము కూడా పక్కనే ఉన్నాము కొన్ని కొన్ని వాటికి. కాకపోతే ప్రతి ఒక్కటి పెట్టామంటే చాలా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకే కొన్ని అయితే కట్ చేసేసాము. అప్పటికే ఇంకా టైం అయిపోతుంది. మేము ఇక్కడి నుంచి బయలుదేరితే ఒక వన్ అవర్ ఉంటుందన్నమాట జర్నీ. బైక్లో వచ్చాం కదా, చీకటి పడక ముందే ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుందని తొందరగా స్టార్ట్ అవుదామని అనుకుంటున్నాము. నేను ఇక్కడ వీడియో తీస్తున్నానా, కానీ మా ఖుషి వేరే దగ్గర ఆడుకుంటా ఉంది. ఇంకా బయలుదేరిపోదామని చెప్తా ఉన్నాను, అయినా కూడా ఇది ఒక్కసారి అమ్మ, ఇది ఒక్కసారి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అని చెప్తానే ఉంది. ఒక ట్వంటీ మినిట్స్ నుంచి చెప్తానే ఉందన్నమాట. ఇంకా లాస్ట్లో ఈ మజ్జిగ ఉంది, ఇది కాస్త తాగైతే ఈ బాటిల్ మొత్తం ఖాళీ.
బాయ్ బాయ్, ఇంకా బాయ్ చెప్పు.
అమ్మ
ఇక్కడ చూడు, బాయ్ చెప్పు. వాళ్ళందరూ ఉంటే మనం పోవడానికి గంట పట్టద్దు. బాయ్ చెప్పు. చిన్నీకి మనసు ఏ రావట్లేదు వెళ్ళడానికి.
ఉంటా.
వద్దు నాన్న, మనం మళ్ళీ వన్ అవర్ అవ్వాలి, వన్ అవర్ జర్నీ చేయాలి బైక్లో, పాపం కదా డాడీ. ఖుషిదా ఇంకా మా ఖుషికి తనివి తీరట్లేదు.
అమ్మ చేయబట్టు చేయబట్టుకో చేయబట్టుకో చేయబట్టుకో. అమ్మ
లాస్ట్ మినిట్లో కూడా ఖుషి ఎంత ఆడుకుంటుందంటే అంత ఆడుకుంటుంది.
అక్క బాయ్ బాయ్. అక్క అమ్మ పోతుంటా.
దా ఇంకా
యా
అవతల పక్కకు వస్తావా?
దాన్ని ఇక్కడ చాలా ఆడతా.
దా ఖుషి, నువ్వు పోలీస్ అయిపోవచ్చు ఖుషి,
ఎందుకా?
ఎందుకంటే ఇలాంటివన్నీ చేస్తే పోలీస్ అయిపోతారు.
నేను ఇంట్లో అన్ని రకాలు రాచ్చనే ఉంటా, అందుకా.
నీ ధైర్యం ఎక్కువ కదా, అందుకే పోలీస్ అవ్వచ్చు.
నేను వచ్చి చావాలనుకుంటున్నా, కానీ
టీచర్ అవుదాం అనుకుంటున్నావా?
కానీ చిన్న చిన్న బుక్ చేసేసుకున్నాను నేను.
సర్దా ఇంకా.
నిజం చెప్పాలంటే మా పిల్లలకే కాదు, నాకు కూడా మనసు ఒప్పట్లేదు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలంటే. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందాము అని అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం చెప్పండి, టైం అయిపోయింది అప్పటికే. మా పిల్లలిద్దరినీ లాక్కొని లాక్కొని వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా అయిపోయింది అనమాట. మళ్ళీ ఎప్పటికొస్తామో ఏమో తెలియదు. అందుకే చాలా పిక్స్ అయితే తీసుకున్నాం, వీడియోస్ కూడా చాలా తీసుకున్నాం, షార్ట్స్ కూడా చాలా తీసుకున్నాము. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఒకవేళ ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. పిల్లలతో పాటు పెద్దలు కూడా సూపర్గా ఎంజాయ్ చేయవచ్చు.
ఇక్కడతోటే స్టార్ట్ చేసాము, మళ్ళీ ఇక్కడతోటే ఎంజాయ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో
Bye bye.
Bye. అక్కడ.